పార్టీల పొత్తులతో చంద్రబాబు వస్తుంటే ప్రజలే బలంగా మనం తలపడబోతున్నాం. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయో అంతమంది ప్రజలు నాకు స్టార్ క్యాంపెయినర్లు. ఏపీకి ఇచ్చిన ప్రత్యేక హోదా హామీ ఏమైంది? ఇది విపక్ష కూటమికి నా సూటి ప్రశ్న. ఇలా ప్రశ్నలు విమర్శలతో విపక్ష కూటమిపై విరుచుకుపడ్డ సీఎం జగన్ సిద్ధం సభ నుంచి యుద్ధానికి సిద్ధం అంటూ క్యాడర్కు పిలుపునిచ్చారు. మేదరమెట్ల సిద్ధం సభ సాక్షిగా టీడీపీ, జనసేన, బీజేపీల పొత్తుపై విమర్శల కత్తులు దూశారు జగన్. తన మీద అరడజను పార్టీలు బాణాలు సంధిస్తున్నాయన్న జగన్ రాబోయే కురుక్షేత్రంలో ప్రజలది శ్రీకృష్ణుడి పాత్ర అని, తనది అర్జునుడి పాత్ర అని కౌరవ సైన్యంపై యుద్ధం చేయబోతున్నామన్నారు.
పేదవాడి భవిష్యత్తును కాపాడేందుకు మీరంతా సిద్ధమే అయితే సెల్ ఫోన్ తీసి లైట్ ఆన్ చేసి ఆ వెలుగులో మేమంతా సిద్ధమని చెప్పండి అంటూ సిద్ధం సభలో వైసీపీ కార్యకర్తల్ని కోరారు సీఎం జగన్. Why not 175 అనే జగన్ నినాదానికి అనుగుణంగా వై ఆకారంలో నిర్మించిన భారీ ర్యాంపుపై నడుచుకుంటూ వెళ్లి పార్టీ క్యాడర్కు అభివాదం చేశారు జగన్. మేదరమెట్లలో జనసముద్రం కనిపిస్తోంది. సిద్ధం సభకొచ్చిన ప్రజా సైన్యానికి సెల్యూట్ అన్న జగన్ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులను టార్గెట్ చేస్తూ విమర్శల బాణాలు సంధించారు. పొత్తులే టార్గెట్ గా జగన్ ప్రసంగం సాగింది. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం పరిధిలోని మేదరమెట్ల సిద్ధం సభలో ప్రతిపక్షాలపై జగన్ విరుచుకుపడ్డారు. పేదవాడి భవిష్యత్తును కాపాడేందుకు మీరు సిద్ధమా అని సీఎం జగన్ అనగానే లక్షల మంది సిద్ధమంటూ బదులిచ్చారు. సిద్ధం సభ నుంచి యుద్ధానికి సిద్ధమని పిలుపునిచ్చారు జగన్. పొత్తులతో చంద్రబాబు వస్తుంటే ప్రజలే బలంగా మనం తలబడబోతున్నామన్నారు.
పార్టీల పొత్తులతో బాబు, ప్రజలే బలంగా మనము తలబడబోతా ఉన్న ఈ మహా సంగ్రామానికి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
తనను ఓడించాలని ప్రతిపక్షాలు చూస్తుంటే పేదలను గెలిపించాలని తాను చూస్తున్నానన్నారు జగన్.
జగన్ను ఓడించాలని వారు, పేదల్ని గెలిపించాలని మనం చేయబోతున్న ఈ యుద్ధంలో మరో చారిత్రక విజయాన్ని సొంతం చేసుకోవటానికి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతున్నాను.
చంద్రబాబులా తనకు పొత్తులు లేవన్నారు జగన్. ప్రజలే తనకు స్టార్ క్యాంపెయినర్లని స్పష్టం చేశారు.
ఎంత ఒంటరిగానే ఎన్నికలకు వెళ్తా ఉన్న నాకు ఉన్నదల్లా నక్షత్రాలు ఎన్నున్నాయో అంతమంది పేదింటి స్టార్ క్యాంపెయినర్లు నాకు ప్రతి ఇంట్లోనే ఉన్నారు, ప్రతి గడపలోనూ ఉన్నారు.
చంద్రబాబు కూటమిలో 3 పార్టీలుంటే బాబు జేబులో మరో జాతీయ పార్టీ ఉందని ఆరోపించారు జగన్.
ఈ రోజు నుంచి బహుశా 4 రోజుల్లోపే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తా ఉంది.
చంద్రబాబు కూటమిలో 3 పార్టీలు, వీరితో పాటు చంద్రబాబు జేబీలో ఉన్న మరో జాతీయ పార్టీ, వీరంతా కూడా మన మీద, మన పేదల భవిష్యత్ మీద వీరంతా కూడా దాడి చేయడానికి రెడీగా ఉన్నారు.
కూటమిలోని పార్టీలకు సైన్యాధిపతులే తప్ప సైన్యం లేదన్నారు జగన్. గత ఎన్నికల్లో పార్టీకి నోటాకొచ్చినన్ని ఓట్లు కూడా రాలేదని ఎద్దేవా చేశారు.
ఈ పార్టీలందరిలో కూడా వీరందరికీ సైన్యాధిపతులే తప్ప ఏ పార్టీలో కూడా సైన్యం ఎక్కడా లేదు. రాష్ట్రాన్ని అన్యాయంగా విడగొట్టిన పార్టీలు, రాష్ట్ర ద్రోహుల పార్టీలు, మరికొందరు ప్రజల చేతుల్లో చిత్తుగా ఓడిపోయిన పార్టీలు, ఓడిపోయిన వ్యక్తులు.
చంద్రబాబు గుండెల్లో తాను రైళ్లు పరిగెత్తించకపోతే చంద్రబాబు పొత్తుల కోసం ఢిల్లీ వెళ్లి ఎందుకు వెంపర్లాడుతున్నారని ప్రశ్నించారు జగన్.
జగన్ గన తన మేనిఫెస్టోలో చెప్పిందంతా కూడా తాను చేయకపోయిందంటే, జగన్ అనే ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించకుండా పోయింటే, చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పొత్తుల కోసం ఎందుకు పాకులాడుతా ఉన్నాడు?
చక్రాలు లేని తుప్పు పట్టిన చంద్రబాబు సైకిల్ తొక్కడానికి తోయడానికి వేరే పార్టీలు కావాలన్నారు జగన్.
చంద్రబాబు సైకిల్ తుప్పు పట్టిన పరిస్థితిలో ఈరోజు ఉంది. ఆ తుప్పు పట్టిన సైకిల్ను తొక్కటానికి, ఆ తుప్పు పట్టిన సైకిల్ను తోయటానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి వేరే పార్టీలు కావాలి.
విరగగాసిన మామిడి చెట్టులా వైసీపీ ఉంటే తెగులు పట్టిన చెట్టులా టీడీపీ పరిస్థితుందని చెప్పారు సీఎం జగన్.
ఈ రోజున మన పార్టీ, మన ప్రభుత్వం నిండుగా విరగ కాసిన మామిడి చెట్టులా మనముంటే, చంద్రబాబు నాయుడు గారి పార్టీ అందరినీ కూడా మోసం చేసి వెన్నుపోట్లు పొడిచి గత పాపాలకు ఫలితం అనుభవిస్తూ తెగులు పట్టిన చెట్టులా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఉంది.
పొత్తుల్లో భాగంగా తనను ఏమాత్రం ప్రశ్నించని పవన్ను ప్యాకేజ్ ఇచ్చి చంద్రబాబు తెచ్చుకున్నారని ఆరోపించారు జగన్. ఆ దత్తపుత్రుడు చంద్రబాబు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అన్నట్టు ఉంటారని సెటైర్లు వేశారు.
పొత్తుల్లో భాగంగా ముందుగా ఒక ప్యాకేజీ ఇచ్చి ఒక దత్తపుత్రుడిని తెచ్చుకున్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు సిట్ అంటే కూర్చుంటాడు, చంద్రబాబు స్టాండ్ అంటే నిలబడతాడు.
పొత్తులు పెట్టుకున్న పార్టీలు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాయా అని జగన్ ప్రశ్నించారు.
మరోసారి ఇదే డ్రామాను, ఇవే పొత్తులు మరోసారి ఇలాంటివే ఇంతకన్నా ఎక్కువ హామీలు ఇస్తూ మరోసారి మోసం చేసేందుకు ఈ రోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారి పొత్తుల డ్రామాతో మళ్ళీ ఈ రోజు మీ అందరి ముందుకు వస్తా ఉన్నారు.
నరకలోకానికి నారాలోకానికి ఎవరూ రారు కాబట్టి కిచిడీ వాగ్దానాలతో చంద్రబాబు స్వర్గం చూపిస్తున్నారని సిద్ధం సభలో విమర్శించారు జగన్.
చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో, తాజా మేనిఫెస్టో వాగ్దానాల విషయానికి వస్తే నరకలోకానికి నారాలోకానికి రమ్మంటే ఎవరూ కూడా రారు కాబట్టి ఎంట్రన్స్లో స్వర్గం చూపించి లోపలికి వెళ్ళాక మోసం చేసి నరకం చూపించే మార్కెటింగ్ టెక్నిక్ చంద్రబాబు నాయుడు గారికి అలవాటు.
శకుని చేతిలో పాచికలకు చంద్రబాబు హామీలకు తేడా లేదన్నారు జగన్.
కిచిడి వాగ్దానాలన్నీ కలిపాడు. కర్ణాటకలో నుంచి కొన్ని, తెలంగాణలో నుంచి కొన్ని, అన్ని రకాల మేనిఫెస్టోలన్నీ, వాళ్ళ వాళ్ళ హామీలన్నీ కలిపి ఒక కిచిడి మేనిఫెస్టో తీసుకొచ్చాడు.
సూపర్ 6 అంటూ అమలు చేయడం సాధ్యం కాని హామీలతో చంద్రబాబు ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని జగన్ ఆరోపించారు.
ఆ 6 పథకాలకు అదనంగా కావాల్సింది ఏటా మరో 73,440 కోట్ల రూపాయలు.
సిద్ధం సభలో విపక్షాల పొత్తులపై విమర్శల కత్తులు దూయడంతో పాటు చంద్రబాబు టార్గెట్గా అటాక్ చేశారు జగన్.